ఒక చిన్న గ్రామంలో ఒక రైతు తన ప్రియమైన ఆవుతో కలిసి పొలంలో పని చేసుకుంటున్నాడు. ఆ ఆవు అతనికి కుటుంబం లాంటిది. ఇద్దరూ కలిసి పనిచేస్తూ సంతోషంగా ఉన్నారు. అప్పుడే గడ్డి మధ్యలో దాగి ఉన్న పాము ఒక్కసారిగా కాటువేసింది. ఆవు పెద్దగా అరిచింది. నెమ్మదిగా నేలపై కూలిపోయింది. రైతు పరిగెట్టుకుంటూ వచ్చి ఆవును పట్టుకుని బోరున ఏడ్చాడు. చుట్టూ ఎవ్వరూ లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అతను ఆవు తల ఒడిలో పెట్టుకుని దేవుణ్ణి వేడుకున్నాడు. అప్పుడే అక్కడికి ఒక పావురం వచ్చి అతన్ని చూస్తూ నిలబడింది. రైతును కన్నీళ్లతో చూసిన పావురం ఒక్కసారిగా రెక్కలు విప్పి గ్రామం వైపు వేగంగా ఎగిరింది. వెటర్నరీ డాక్టర్ని పిలిచి తీసుకువస్తుంది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి మందులు పెట్టాడు. కొద్దిసేపటికి ఆవు కాళ్లు కదిలాయి, తల ఎత్తింది. రైతు ఆనందంతో ఆవును కౌగిలించుకున్నాడు. పావురం వైపు తిరిగి, "నువ్వు దేవుడివిరా పావురం" అన్నాడు. పావురం కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.